జై శ్రీమన్నారాయణ. వినాయక విఘ్నరాజ నీకు వందనం, గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు. వినాయక విఘ్నరాజ నీకు వందనం, గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు. గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు. పరమేశ్వర పుత్ర పాదాభివందనాలు, పార్వతీ తనయ పంచాభిషేకాలు. పరమేశ్వర పుత్ర పాదాభివందనాలు, పార్వతీ తనయ పంచాభిషేకాలు. ఈశ్వరా తనయ నీకు వేల వేల వందనాలు, ఈశ్వరా తనయ నీకు వేల వేల వందనాలు. ఉమాపుత్ర నీకు ఉండ్రాలు దేవా. వినాయక విఘ్నరాజ నీకు వందనం, గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు. గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు. చీమంతా కన్నులున్న చిన్ని గణపతి, చాటంతా చెవులున్న చల్లని గణపతి. చీమంతా చెవులున్న చిన్ని గణపతి, చేటంతా చెవులున్న చల్లని గణపతి. భాద్రపద మాసములో భజనలెన్నో చేసేము, ఫలపత్రి పుష్పాలతో ప్రార్థించేము. భాద్రపద మాసములో భజనలెన్నో చేసేము, ఫలపత్రి పుష్పాలతో ప్రార్థించేము. వినాయక విఘ్నరాజ నీకు వందనం, గౌరమ్మ తనయ ఘనమైన పూజలు. గౌరమ్మ తనయ ఘనమైన పూజలు. కాణిపాక వినాయక కరుణించయ్యా, సిద్ధి బుద్ధితో వచ్చి సిరులివ్వయ్యా. కాణిపాక వినాయక కరుణించయ్యా, సిద్ధి బుద్ధితో వచ్చి సిరులివ్వయ్యా. జగములేలే గణపతి జయ జయ గణపతి, జగములేలే గణపతి జయ జయ గణపతి. జగతిలో జనులను కాపాడరావయ్యా. వినాయక విఘ్నరాజ నీకు వందనం, గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు. వినాయక విఘ్నరాజ నీకు వందనం, గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు. గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు. గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు. గౌరమ్మ తనయ ఘనమైన పూజలు నీకు.